నాకు రెండు సంవత్సరాల నుండి ఈ మోకాళ్ళ నొప్పి అనేది ఉన్నది. వాళ్ళు ఎట్లా తగ్గించుకోవాలని చూస్తూ ఒకసారి హాస్పిటల్ పోయి టెస్ట్ చేసుకున్నా. అంటే డాక్టర్స్ ఏమన్నారు కదా అంటే నీకు మోకాళ్ళ గుజ్జు అరిగిపోయింది అని అన్నారు. సరే నేను దీనికి ఏం చేయాలి అని అడిగిన అడిగితే వాళ్ళు ఏమన్నారు అంటే దీనికి మెడిసిన్స్ వాడాల్సి ఉంటుంది, ఫిజియోథెరపీ చేయాలన్నారు. మెడిసిన్స్ వాడడం జరిగింది, ఫిజియోథెరపీ చేయడం జరిగింది. అవి వాడినప్పుడు మాత్రమే నాకు మోకాళ్ళ నొప్పి అనేది తగ్గింది. మళ్ళీ తర్వాత యథావిధిగా ఉండేది. అప్పుడే నేను అనుకోకుండా ఈ వీడియోస్ చూడడం జరిగింది, బీ బెటర్ వారి ఆర్థో ఉచ్చ వాళ్ళది. వీళ్ళు చెప్పిన వివరణ ప్రకారం ఏంది కదా అంటే గుజ్జు అరగపోవడానికి ఇవ్వాల్సినటువంటి మెడిసిన్ ఏంది అనేది వినడం జరిగింది. అదేవిధంగా కొంతమంది వాడినటువంటి వాళ్ళ యొక్క రిజల్ట్స్ చూడడం జరిగింది. దాని ప్రకారంగా నాకు ఒక నమ్మకం కలిగి ఈ బీ బెటర్ వాళ్ళకు కూడా నేను ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. వాళ్ళు యథావిధిగా నాకు మూడు నెలల కోర్సు చెప్పారు. చెప్పిన తర్వాత నేను అదే విధంగా వాళ్ళ దగ్గర ఆర్డర్ చేసుకుని ఆ బీ బెటర్ వాళ్ళ దగ్గర నేను మెడిసిన్ తీసుకొని మూడు నెలలు కోర్సు వాడిన. అది వాడినప్పటి నుండి నాకు ఎలాంటి పెయిన్స్ కానీ ఎలాంటి నొప్పులు కానీ లేవు. యథావిధిగా నాకు మునుపటిలాగానే నేను పని చేసుకునేవాడిని, తిరిగేవాడిని. ఆర్థో ఉద్యోగాల బీ బెటర్ వారి మెడిసిన్ ఇది. ఈ కీళ్ళ నొప్పులు ఉన్నటువంటి వాళ్ళకు, మోకాళ్ళ నొప్పులు ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితుల్లో మాత్రం మంచి మెడిసిన్ అని చెప్పుకోవచ్చు.
మోకాలు నొప్పులకి ఏవేవో పథ్యాలు చేసి విసిగిపోయి ఉన్నారా? ఎన్నో మందులు వాడి ప్రయోజనం పొందలేదా? అయితే బాధపడకండి. ఒక్కసారి బీబెటర్ ఆర్థో ఊర్జా అనే ఈ ఆయుర్వేద మందులు వాడి చూడండి. మీకున్న మోకాలు నొప్పుల సమస్యలన్నీ పూర్తిగా తగ్గిపోతాయి.
మోకాళ్ళ నొప్పులు అనేవి ఇది వరకు ఏజ్డ్ పీపుల్స్కే ఎక్కువ వచ్చేవి.
సార్.
కానీ ఇప్పుడు అది మోకాళ్ళ నొప్పులు అనేది కామన్ అయిపోయింది.
హ్మ్.
అందరూ కూడా మాట్లాడుతున్నారు. వయసుతో సంబంధం లేకుండా మోకాళ్ళ నొప్పుల గురించి మాట్లాడుతున్నారు.
సంబంధం లేదు.
దీనికి కారణం ఏంటంటే కార్టిలేజ్ అరిగిపోయింది. ఇప్పుడున్నటువంటి జీవితాల్లో మనం అంటే ఒక్కొక్క లిఫ్ట్లో ఉన్నంత వరకు బాగానే ఉంది, లిఫ్ట్ లేనప్పుడు మెట్లు ఎక్కాలంటే అమ్మో అంటాం. ఇక ఆ నొప్పిని వర్ణనాతీతం.
అవును.
అలాగే కొంతమందికి అయితే స్వెల్లింగ్ వచ్చేస్తుంది, ఇన్ఫ్లమేషన్.
హ్మ్.
దీనికి కారణం ఏంటంటే ఎసిడిక్ నేచర్ ఫుడ్ అధికంగా తీసుకోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి కార్టిలేజ్ డిహైడ్రేట్ అయిపోతుంది. అక్కడ ఉన్నటువంటి గమ్ము, అది మెత్తని పదార్థం జాయింట్కి జాయింట్కి మధ్యలో ఉన్నటువంటి గమ్ము అరిగిపోవడంతో డిహైడ్రేట్ అయిపోతుంది.
హ్మ్.
ఆ రాపిడి జరిగి నొప్పి వస్తుంది. అక్కడే ఆ వాక్యూమ్ ఏదైతే స్పేస్ ఉందో ఇన్ఫ్లమేషన్, ఇన్ఫెక్షన్ వస్తుంది. అంటే బాడీ రిపేర్ చేయడానికి అక్కడ ఏదో అక్యుములేట్ చేస్తుంది వాటర్ అనేది, అది ఇన్ఫ్లమేషన్ అవుతుంది, ఇన్ఫెక్షన్తో స్వెల్లింగ్ వస్తుంది.
హ్మ్.
ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి ఆర్థో ఊర్జాని వాడడం ద్వారా ఏదైతే డ్యామేజ్ అయిందో అది మళ్ళీ పునరుత్పత్తి చేసుకుంటుంది.
ఊర్జా వాడడం వల్ల అది పెరుగుతుంది.
మళ్ళీ కార్టిలేజ్ రావటంతో మనకి మోకాళ్ళు నొప్పులు తగ్గే అవకాశం ఏర్పడుతుంది. ఈ బీ బెటర్ వారి తయారు చేసే ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఈ తైలపాక విధి విధానాన్ని అవలంబించడం జరిగింది. అద్భుతమైనటువంటి క్వాలిటీ కలిగినటువంటి పదార్థం, ఔషధం తయారవుతుంది. ఆర్థో ఊర్జాని వాడడం ద్వారా ఏదైతే డ్యామేజ్ అయిందో అది మళ్ళీ పునరుత్పత్తి చేసుకుంటుంది.
ఊర్జా వాడడం వల్ల అది పెరుగు
మళ్ళీ కార్టిలేజ్ రావటంతో మనకి మోకాళ్ళు నొప్పులు తగ్గే అవకాశం ఏర్పడుతుంది. ఇది ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి అమ్మ.
హుహు.
ఉదయం ఏదైనా తిన్న తర్వాత, ఉదయం టిఫిన్ అనుకోండి, సాయంత్రం డిన్నర్ తర్వాత.
ఓకే సార్. హ్మ్.
అలాగే మీరు ఎప్పుడూ కూడా ఆయుర్వేదం ఏది వాడినా కంపల్సరీ పథ్యం అనేది కంపల్సరీ పాటించాలి.
హ్మ్. హ్మ్.
ఈ వాడుతున్నంతకాలం మీరు మంచి బలవర్ధకమైన ఆహారం, త్వరగా జీర్ణమయ్యే ఆహారాన్ని తీసుకుంటే మీకు మరింత బెటర్ రిజల్ట్స్ చూడగలుగుతారు.